అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతోంది. గతంలో మిమ్మల్ని వేధించిన అడ్డంకులు క్రమంగా కరిగిపోతున్నాయి. కానీ అదే సమయంలో కొన్ని చిన్న పరీక్షలు మీ ముందుకు వస్తాయి. మీరు ధైర్యంగా, స్థిరంగా ఉండి వాటిని ఎదుర్కోవాలి. ఓర్పు మీకు ప్రధాన ఆయుధం. కోపం వచ్చినప్పుడు కూడా మౌనంగా ఉండటం మంచిది. అది మీ ప్రతిష్టను కాపాడుతుంది. కుటుంబంలో సంతోషం కలిగించే సందర్భాలు ఉంటాయి. ఒక పిల్లవాడు మంచి మార్కులు తెచ్చుకోవచ్చు, లేదా ఏదైనా శుభకార్యం జరగవచ్చు. కాని అదే సమయంలో భార్యాభర్తల మధ్య ఒక చిన్న మాట పెద్ద వాదనకు దారితీస్తుంది. పెద్దల మాట వినకపోతే అపార్థాలు పెరుగుతాయి. పిల్లలు మీకు ఆనందమిస్తారు, కాని వారి జిడ్డు స్వభావం మీకు కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. దాన్ని ఓర్పుతో అర్థం చేసుకోవాలి.
డబ్బు విషయంలో మంచి అవకాశముంది. ఒక పాత బకాయి వస్తోంది లేదా బోనస్ లభిస్తోంది. కానీ అదే సమయంలో అవసరం లేని ఖర్చులు పెరుగుతాయి. ఒక అత్యవసర రిపేర్ లేదా బంధువుకు సహాయం చెయ్యాల్సి వస్తుంది. వ్యాపారంలో లాభనష్టాలు కలిసి ఉంటాయి. ఒక ఆర్డర్ వచ్చినా మరొక డీల్ క్యాన్సిల్ అవుతుంది. కొత్త పెట్టుబడి పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు భవిష్యత్తులో బాధ కలిగిస్తాయి. ఉద్యోగంలో మీ పనితీరుకు అధికారులు మెచ్చుకుంటారు. ఒక ప్రశంస లేదా చిన్న బహుమతి కూడా లభించవచ్చు. కానీ ఒక సహోద్యోగి మీ వైపు అసూయతో చూస్తాడు. మీ పనిలో చిన్న లోపాలను పెద్దవిగా చూపించడానికి ప్రయత్నిస్తాడు. మీరు జాగ్రత్తగా ఉండి పత్రాలు, ఈమెయిల్స్ సరిగ్గా సేవ్ చేసుకోండి. అది మీకు రక్షణగా నిలుస్తుంది. ఎవరితోనూ తీక్షణమైన మాటలు మాట్లాడకండి. అది మీ ఇమేజ్ను దెబ్బతీస్తుంది. ఆరోగ్యం సరిగ్గా ఉండదు. తలనొప్పి, కళ్లలో ఒత్తిడి, నిద్రలో అంతరాయం ఉంటాయి. మధ్యాహ్నం తర్వాత అలసట ఎక్కువగా ఉంటుంది. ఆహారం సకాలంలో తీసుకోవడం, రాత్రి పడుకునే ముందు వేడి నీళ్లతో కాళ్లు కడుక్కోవడం మంచిది. ఒక గ్లాస్ వేడి పాలు నిద్రకు సహాయపడతాయి. చిన్న జాగ్రత్తలు పెద్ద అనారోగ్యాన్ని నివారిస్తాయి.
మనస్సు కొంచెం అస్థిరంగా ఉంటుంది. కారణం లేకుండా కోపం వస్తుంది. ఏదో ఒక దానిపై అసంతృప్తి ఉంటుంది. ఈ కోపం మీద నియంత్రణ లేకపోతే మీ ప్రియమైన వారితో సంబంధాలు దెబ్బతింటాయి. కాబట్టి మౌనంగా ఉండండి, లేదా ఒక పుస్తకం చదవండి, లేదా పాట వినండి. అది మనస్సును శాంతపరుస్తుంది. సాయంత్రం వేళ ఒక చిన్న సంతోషం మీ హృదయాన్ని తాకుతుంది. ఒక పాత స్నేహితుడు ఫోన్ చేస్తాడు, లేదా ఒక చిన్న బహుమతి వస్తుంది. ఈ రోజు మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది భవిష్యత్తులో మీకు ఎన్నో రెట్లు మంచి ఫలితాలనిస్తుంది. ఒక పేదవాడికి భోజనం పెట్టడం లేదా ఒక పుస్తకం దానం చేయడం, అది మీ భాగ్యాన్ని పెంచుతుంది.
ఈ రోజు మీరు చేసే ప్రతి మంచి పని, ప్రతి ఓర్పు, ప్రతి నిగ్రహం అది మీ భవిష్యత్తుకు పునాది వేస్తుంది. మీరు ఎదుర్కొంటున్న చిన్న సమస్యలు కూడా మీకు బలమిస్తాయి. అవి మిమ్మల్ని మరింత పరిపక్వుల్ని చేస్తాయి. భగవంతుడు మీతో ఉన్నాడు. మీ ప్రయత్నాలన్నీ ఆయన చూస్తున్నాడు. మీరు నమ్మకంగా, ధైర్యంగా ముందుకు సాగండి. మీరు ఈ రోజు ఒక చిన్న పొరపాటు చేస్తే కూడా భయపడకండి. అది మీకు పాఠం నేర్పుతుంది. మీరు ఒకరితో మాటల్లో తప్పు చేసినా తక్షణం క్షమాపణ చెప్పండి. అది మీ గౌరవాన్ని పెంచుతుంది. మీరు ఒక పనిలో విజయం సాధిస్తే దాన్ని గర్వంగా చూపకండి, దాన్ని వినయంగా స్వీకరించండి. ఈ రోజు మీరొక కొత్త నైపుణ్యం నేర్చుకోవచ్చు, ఒక ఆన్లైన్ కోర్స్ లేదా ఒక నూతన హాబీ. అది మీ జీవితానికి కొత్త రంగులు తెస్తుంది. మీరు ఒక పాత స్నేహితుడితో కలిసి మాట్లాడితే అది మీకు మానసిక ఊరటనిస్తుంది. మీరు ఒక చిన్న ప్రార్థన చేస్తే అది మీ హృదయాన్ని తేలిక చేస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. ఓం శ్రీ వారాహీదేవియే నమః నమః.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.